శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ దినపు వాక్య భాగాన్ని మనం ధ్యానించుకోవడానికి ముందుకు కొనసాగుదాం. ఈ దినపు వాక్య భాగం లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. జక్కయ్యను గూర్చినటువంటి సందర్భం. సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య ఒకరోజు యేసును చూడాలి అన్న ఆశ కలిగి ముందుకు సాగాడు. నేను ఎలాగైనా యేసును చూడాలి, ఆయన ఎలా ఉంటాడు, ఆయనను ఒక్కసారి జీవితంలో చూస్తే చాలు. అనేకులు ఆయనను ఫాలో అవుతున్నారు, అనేకులు ఆయన తోటి వెళుతున్నారు, అనేకులు ఆయనను చూస్తున్నారు, అనేకులు ఆయనతో కలిసి సహవాసం చేస్తున్నారు. కానీ నేను కూడా ఒకసారి ఆయనను చూస్తే బాగుండు అన్న ఆలోచన కలిగి ఎట్టకేలకు ఆయనను చూసి తీరాల్సిందే అని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. కానీ జనులు అనేక మంది, వేల కొలది జనులు ఉన్నందున ప్రభువును చూడలేక ఒక మేడి చెట్టు ఎక్కి ఏదో ఒక సమయాన ప్రభువు ఇదే దారిలో వస్తాడు అని తెలుసుకొని ఆ మేడి చెట్టు ఎక్కి ఆసక్తితో చెట్టు పైన కూర్చున్నాడు. ప్రభువుని ఎలాగైనా చూడాలి, ప్రభువుని ఎలాగైనా చూడాలి అన్న ఆశ కలిగి ఇదిగో తన జీవితంలో ఆ వాంఛ పెట్టుకొని కొనసాగుతున్న జక్కయ్య యొక్క హృదయ వాంఛని ఎరిగినవాడు కదా దేవుడు. దేవుడు చాలాసార్లు మన హృదయ వాంఛని ఎరిగినవాడు. మన హృదయం యొక్క ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా ఆయనకు తెలుసు. ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు. దేనిని మనం దాచిపెట్టలేము. కాబట్టి ఇదిగో జక్కయ్య యొక్క ఆలోచనను కూడా, జక్కయ్య యొక్క హృదయ వాంఛను కూడా, నేను ప్రభువుని చూడాలి అన్నటువంటి జక్కయ్య ఆలోచనను ఎరిగిన ప్రభువు ఎలాగైనా జక్కయ్య కోసం ప్రభువే తిరిగి రావాలి అనుకున్నాడు. నేనే జక్కయ్య దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు. వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరా, నేను ఈ దినము నీ ఇంట బస చేయవలసి ఉన్నది అనగానే జక్కయ్య చాలా పొంగిపోయాడు. ప్రియులారా, అంటే మీరు ఆలోచిస్తున్నారా, మనం ప్రభువుని చూడాలి అనుకుంటే చాలు, మనం ప్రభువుని చూడాలి, ఏదో ఒకరోజు ఆయనను తప్పకుండా చూడాలి అన్న ఆలోచన మనకుంటే చాలు, అది మనల్ని ఎంతవరకు తీసుకుని వెళ్ళిపోతుందంటే ఇదిగో ప్రభువే మనలోకి వచ్చి నివసించేంత, ప్రభువే మన ఇంటికి వచ్చేంత. ఏ ఇల్లో తెలుసా? హృదయం అన్నటువంటి ఈ ఇంట్లో ఆయన నివసించడానికి వచ్చేస్తాడు. ఎప్పుడో తెలుసా? ఏదో ఒక రోజుటికి నా ప్రభువును నేను చూడాలి అన్న ఆశ మీలో ఉందా? ఎప్పుడో ఒక రోజున నా ప్రభువును నేను దర్శించుకోవాలి, ఆయన ముఖదర్శనం నేను చేయాలి అన్న గొప్ప ఆలోచన ఒకవేళ మీకున్నట్లయితే తప్పకుండా దేవుడు మీతో నివసిస్తాడు. తప్పకుండా దేవుడు మీతో పాటు కలిసి నివసిస్తాడు. ఆయన ఆయన ఇల్లు అయినటువంటి ఈ హృదయంలో, నీ హృదయంలో ఆయన నివసించడానికి ఆయన వచ్చేస్తాడు. ఈరోజు నీకు ఆశ ఉందా? నేను ప్రభువును చూడాలి, నా కొరకు ప్రాణం ఇచ్చిన నా ప్రభువును చూడాలి, నా కొరకు ఈ లోకానికి దిగి వచ్చిన నా ప్రభువును నేను ఏదో ఒక రోజు తప్పకుండా చూడాలి ఇదిగో ఈ లోకానికి ఆయన వచ్చినప్పుడు నేను ఎలాగో చూడలేకపోయాను, ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు, తిరిగి పరలోక రాజ్యములోనైనా నేను వెళ్ళి ఆయనను దర్శించుకోవాలి అన్నటువంటి ఆశ నీకుందా? ఒకవేళ ఆ ఆశ నీకుంటే ప్రభు నీతో పాటు ఉంటాడు. ఆశ నీకుంటే ప్రభు నీతో కలిసి నివసిస్తాడు. ఆశ నీకుంటే ప్రభు నీతో కలిసి జీవిస్తాడు. జక్కయ్య లాంటి ఆలోచన నీకుందా? జక్కయ్య ప్రభువుని చూడాలని కోరుకుంటే ప్రభువు ఇంటికే వచ్చేశాడు. ఆ ఆశ మనకుంటే ప్రభువు మన ఇంట్లో కూడా ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ప్రియులరా, మన ఇంట్లో ఈరోజు దేవుడు ఉన్నాడో లేదో మీరు ఆలోచించుకోండి. ఆయన మన ఇంట్లో ఉండాలి అని అంటే, ఆయన తన ఇల్లు అయినటువంటి ఈ హృదయంలో ఆయన ఉండాలి అని అంటే, మనం ఆయనను చూడాలన్న ఆశ కలిగి, వాంఛ కలిగి మన జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ ఆలోచన కలిగి ఉంటారా? ప్రభువుని చూడాలి అన్నటువంటి ఆశ కలిగి ముందుకు నడుస్తారా? అలా ఉన్నట్లయితే దేవుడు మీకు ఎల్లప్పుడూ తోడై ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలను బట్టి మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.